తీవ్ర వర్షాభావంతో రాష్ట్రంలో నెలకొన్న కరవును ఎదుర్కోవటానికి సమగ్ర చర్యలు చేపడుతున్నట్లు ప్రభుత్వం స్పష్టం చేసింది. కరవు, తాగునీటి ఎద్దడిపై శాసనసభలో అధికార విపక్షాల మధ్య వాడీవేడి చర్చ జరిగింది. ఆయా పార్టీల సభ్యులు లేవనెత్తిన సమస్యలకు మంత్రులు సమాధానమిచ్చారు. తాత్కాలిక చర్యలు చేపడుతూనే దీర్ఘకాలంలో కరవు, తాగునీటి ఎద్దడి నివారణకు ప్రణాళికలు రచిస్తున్నట్లు స్పష్టం చేశారు.
కరవు, తాగునీటి ఎద్దడిపై తెలంగాణ శాసనసభలో జరిగిన స్వల్పకాలిక చర్చలో రైతులు, రైతు కూలీల పరిస్థితిపై ప్రతిపక్షాలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశాయి. పంటలు ఎండి పశుగ్రాసం కూడా దొరకని పరిస్థితి నెలకొంటే కరువు మండలాల ప్రకటన సహా కరువు బారిన పడిన వారిని ఆదుకునేందుకు ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని వివరించాయి.
కరువు మండలాల గుర్తింపులో కూడా 443 మండలాలకు గాను కేవలం 231 మండలాలు మాత్రం గుర్తించడం జరిగింది అధ్యక్ష. వీళ్ళు ఈ గుర్తించినటువంటి 231 మండలాలలో కూడా కేవలం త్రాగునీటికి నామమాత్రంగా నిధులు విడుదల చేయడం జరిగింది తప్ప అటు పశుగ్రాసాన్ని గాని రైతు కూలీలకు పని కల్పనలో ఏ రకంగా కూడా ప్రభుత్వం చొరవ చూపెట్టకపోవడంతో విశ్వాసం సన్నగిలుతుందని చెప్పక తప్పదని చెప్పంటున్నా. ఆ ఇన్పుట్ సబ్సిడీ ఏదైతే షేర్ చేయాల్సి ఉంటుందో రాష్ట్ర ప్రభుత్వం వాటా తప్పించుకోవడానికి కొరకు ఏదైతుందో కరీంనగర్ జిల్లాను అట్లాగే నల్గొండ గాని రంగారెడ్డి జిల్లా గాని వరంగల్ జిల్లా గాని మీరు వివక్ష గురి చేస్తున్నారని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటారు అధ్యక్ష.
రైతులకు పెట్టుబడి రాయితీ ఇవ్వలేదన్న జీవన్ రెడ్డి ఆరోపణలను తోసిపుచ్చిన వ్యవసాయ మంత్రి పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ హయాంలోని బకాయిలు 450 కోట్లకు పైనే తెరాస చెల్లించిందని గుర్తు చేశారు.
ఒక్కసారి కరువు మండలాలు ప్రకటించిన తర్వాత ఇన్పుట్ సబ్సిడీ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని గైడ్ లైన్స్ ఆధారంగా ఇచ్చేటువంటి రాయితీ అధ్యక్ష. అది రైతుకు వచ్చే పంటకు పెట్టుబడి పెట్టుకునే సందర్భంలో ఇచ్చేటువంటి అమౌంట్ అధ్యక్ష. రేపు ఖరీఫ్ 2016 కంటే ముందే ఎంతమందికి అయితే పంట నష్ట పరిహారం జరిగిందో, ఎన్ని ఎకరాలు జరిగిందో, ఇన్పుట్ సబ్సిడీ 100కి 100% ఒక రూపాయి బకాయి లేకుండా ఇస్తామని ప్రకటించారు నిన్న హౌస్లోనే.
ఈ వివరణపై సంతృప్తి చెందని జీవన్ రెడ్డి 2015 ఏడాదికి సంబంధించి కరీంనగర్ జిల్లాలో పెట్టుబడి రాయితీ ఇవ్వలేదని గుర్తు చేశారు. ఇదే సమయంలో రుణమాఫీపై ప్రభుత్వ వైఖరిని తప్పుబట్టారు.
నవంబర్ 2015 సార్, ఈ లెటర్ ఏదైతుందో నేను రూపొందించింది కాదు, స్వయంగా గౌరవ జిల్లా కలెక్టర్ కరీంనగర్ గారు ఏదైతున్నదో కరీంనగర్ జిల్లాలో చెల్లించవలసిన 6,33,00,000 ఇన్పుట్ సబ్సిడీ పండ్ల తోటలకు సంబంధించిన నష్టపరిహారం ఇంతవరకు చెల్లింపు చేయడం జరగలేదు, దీన్ని విడుదల చేపించాలని చెప్పని ప్రభుత్వాన్ని లేఖ రాసింది అధ్యక్ష. నేను స్వయంగా కమిషనర్ డిజాస్టర్ మేనేజ్మెంట్ గారిని కలిసి, నేను స్వయంగానే కమిషనర్ అగ్రికల్చర్ గారిని కలిసిన, మరి ఏం లాభం సార్? అట్లాగే రుణమాఫీ మేమేమంటాము, ఏకమొత్తంగా రుణమాఫీ చేస్తే రైతాంగానికి కొంత ఊరట లభిస్తుంది. పోయిన సమావేశంలో సెప్టెంబర్ ఏమన్నారు, ఏకమొత్తంగా రుణమాఫీ చేయడానికి ప్రభుత్వం తీవ్రంగా పరిశీలిస్తుందని చెప్పింది అధ్యక్ష. 4 మాసాలు గడిచింది అధ్యక్ష, ఏం జరిగింది అంటూ నేను.
ఇదే సమయంలో ఉద్యోగులకు 43% ఫిట్మెంట్ ఇచ్చిన ప్రభుత్వం కరువులో రైతులను ఆదుకునేందుకు 6 నెలల కరువు భత్యం ఇవ్వాలని జీవన్ రెడ్డి డిమాండ్ చేశారు.
ఇవాళ రాష్ట్రంలోని లక్షలాది వ్యవసాయ కూలీలు ఎన్ఆర్ఈజీఎస్ ఆసరా చేసుకుని ఉపాధి పొందే పరిస్థితులలో గత 3 మాసాల నుండి ఎన్ఆర్ఈజీఎస్ కూలీలకు వారం రోజులు చెల్లించాల్సిన కూలీ వేతనం 3 మాసాలు గడిచినప్పటికీ 2016లో తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయ కూలీలు పనిచేసిన ఒక 10 దినాలు చెల్లించాల్సిన ఒక వేతన భత్యం దాదాపు 20 కోట్ల రూపాయలు ఇంతవరకు ఒక రూపాయి చెల్లించలేదని చెప్పంటున్నా. ఇవాళ మీరు ప్రభుత్వ ఉద్యోగస్తులకు 43% ఫిట్మెంట్ పెంచిండ్రు, చాలా సంతోషం. నేనేమంటున్నా, రైతు సార్ ఇవాళ ఉన్నటువంటి ఒక ఈ ప్రతికూల వాతావరణ పరిస్థితులలో ప్రభుత్వం వారిని ఆదుకోవటానికి కొరకు కరువు భత్యము నెలకు 5,000 రూపాయలు ఇవ్వండి సార్ అని చెప్పంటున్నా. ప్రతి వ్యవసాయ కుటుంబానికి నెలకు 5,000, 6 మాసాలు ఇవ్వండి సార్. దేశంలోనే తెలంగాణ రాష్ట్రం ఆదర్శంగా నిలుస్తుందని చెప్పంటున్నారు కదా మీరు.
10 జిల్లాల్లో తాగునీరు, పశుగ్రాసం కోసం ప్రత్యేకంగా నిధులు విడుదల చేయాలని జీవన్ రెడ్డి సూచించారు.
దయచేసి నేనేమంటున్నా, ఇవాళ ఈ నీటి సమస్య పరిష్కారం కావాలంటే కనీసం జిల్లాకు ఒక 100 కోట్ల అధ్యక్ష అని చెప్పి అంటున్నా. రాష్ట్రంలో 10 జిల్లాలు ఉంటే కనీసం ఒక 1000 కోట్లు విడుదల చేస్తే కొంత మేరకైనా త్రాగునీటి యొక్క సమస్య పరిష్కారమయ్యే అవకాశం ఉంటుంది అధ్యక్ష. అట్లాగే పశువుల నీటికి సంబంధించి జిల్లాకు ఒక 10 కోట్ల అధ్యక్ష, జిల్లాకు ఒక 10 కోట్లు విడుదల చేయగలిగినట్టయితే 10 జిల్లాలకు ఎంత అవుతాయి అధ్యక్ష? 100 కోట్లు అయితే ఎక్కువ ఎక్కువ చెప్పంటున్నాను నేను.
అనంతరం మాట్లాడిన భాజపా ఎమ్మెల్యే ప్రభాకర్ గ్రామాల్లో పనులు లేక రైతులు పట్టణాల్లో అడ్డకూలీలుగా మారుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
అనేక మంది రైతులు గ్రామాల నుంచి తరలి పట్టణానికి వచ్చి కూలీలుగా అడ్డ మీద నిలబడుతూ పని కొరకు ఎదురు చూస్తూ వాళ్ళ యొక్క జీవితం గడుపుకోవాల్సినటువంటి పరిస్థితి. ఈ రకమైనటువంటి కరువు ఉంది.
కరువుపై ప్రతిపక్షాల ఆవేదనతో ఏకీభవించిన ప్రభుత్వం కరువు నివారణకు సమగ్ర చర్యలు చేపట్టినట్లు వివరించింది. ఇందుకు అంతా సహకరించాలని కోరింది.
మనమందరం అందరు రైతు బిడ్డలం ఇక్కడ ఉన్న వారు దాదాపు మనం రైతు సుఖం ఉంటేనే మనందరం సుఖంగా ఉంటాం. కరువు వచ్చింది కాబట్టి ఎవరు సంతోషం లేవు అధ్యక్ష. కాబట్టి దీనికి ఏకైక మార్గం మనం అందరం కలిసి ముక్త కంఠంతో ముందుకు వెళ్ళాలి అధ్యక్ష.
మరోవైపు తాగునీరు, పశుగ్రాసం సమస్య తీర్చేందుకు శాసనసభ్యులు నియోజకవర్గ అభివృద్ది నిధులు ఇవ్వాలని మరో మంత్రి కేటీఆర్ కోరారు.
ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యే నిధులు కూడా 3 కోట్లకు పెంచారు అధ్యక్ష. మరి గత ప్రభుత్వాల హయాంలో ఉన్నట్టుగా సగం నిధులు ఇన్ఛార్జ్ మంత్రి గారి చేతిలో పెట్టకుండా చాలా ఉదారంగా ముందుకొచ్చి మొత్తం నిధులు కూడా ఒక కొత్త సాంప్రదాయానికి తెరలేపుతూ మంచి నిర్ణయం కూడా తీసుకున్నారు. గౌరవ సభ్యులందరినీ కూడా కోరుతా ఉన్నా, వారు వీరని కాదు, ఆల్రెడీ మనకుండే ఏసీడీపీలో కొన్ని నిబంధనలు ఉన్నాయి, కొంత మొత్తంలో ఖచ్చితంగా తాగునీటికి ఇవ్వాలని. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల దృష్ట్యా మరి మొత్తంగా మనందరి నిధులు కనుక చూసుకున్నట్టయితే 160 ఇంటూ 3 కోట్ల 180 కోట్ల అధ్యక్ష. తప్పకుండా అందులోంచి కూడా మీరు తగు మొత్తంలో తాగునీటికి ఇచ్చినట్టయితే ప్రజలకు ఉపశమనం లభిస్తుంది. మంత్రులకు కేటాయించిన డబ్బులు మాత్రమే కాకుండా ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్న ఎస్డీఎఫ్ నుంచి కూడా అంతే ప్రయారిటీ తప్పకుండా డ్రింకింగ్ వాటర్కి ఇస్తాం.